बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
నైట్ ఒక 10 పబ్లిక్ నిద్రపోతారు కాబట్టి వాళ్ళకి అంతరాయం కలగకూడదు. మీరు మార్నింగ్ నుంచి పెట్టుకోండి. నైట్ ఇంకోటి, నైట్ మండపం దగ్గర ఎవరైతే వీళ్ళు కమిటీ మెంబర్లు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా.
ప్రొసెషను ఈ ఏదైతే ఉంటుందో 5 డేస్ అవ్వచ్చు, 3 డేస్ అవ్వచ్చు, 7 డేస్ అవ్వచ్చు, 11 డేస్ అవ్వచ్చు. ఈ పండాల్స్ అరేంజ్ చేస్తారు కదా, అవి ఏదైతే ఉందో కొంచెం ఇన్కన్వీనియంట్గా రోడ్డు పైన లేకోకుండా కొంచెం ఎవరికి ఇబ్బంది లేకోకుండా నీట్గా అరేంజ్ చేసుకోండి. అది కాకోకుండా ఇంకేదైతే ఉందో ఈ ఆ రోజు నిమజ్జనం రోజు ఏ టైంకి వెళ్ళాలి అనేది కూడా ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఏరియాలో నుంచి 10 వెళ్తున్నాయి, అటు ముందు ఏది వెళ్ళాలా, ఏ టైంకి ఏది వెళ్ళాలని మాత్రం ముందే ప్లాన్ చేసుకోండి. అటువంటిది ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ముందే పోలీస్తో కానీ కన్సర్న్డ్ అథారిటీస్తో మీరు డిస్కస్ చేసుకొని ఈ టైంకి మేము వెళ్తాం సార్, ఈ టైంకి మేము వెళ్తామంటే సో అట్లాంటి టైంలో మనకి ఎటువంటి కూడా గొడవలు ఉండవు. సో డెఫినెట్గా అది ప్లాన్ చేసుకోవడం వల్ల మనకి ట్రాఫిక్ కూడా ఇబ్బంది కూడా ఏముండదు. సో that దాని తర్వాత ముందు ఏది వెళ్ళాలనే గొడవలు కూడా ఉండదు. సో డెఫినెట్గా ఆ రోజు ఇప్పుడు మూడో రోజు ప్లాన్ చేస్తున్నారు, ఐదో రోజు ప్లాన్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఏ టైంకి ఏది కదిలించాలా అనేది కూడా నీట్గా ప్లాన్ చేసుకోండి. అట్లాంటి దాంట్లో ఏదైనా ఇష్యూ ఉందంటే మాత్రం డెఫినెట్గా పోలీసులతో చర్చించండి, దానిపైన సార్ట్అవుట్ చేద్దాం మనం కూడా. ఇంక ఇది కాకోకుండా ప్రొసెషన్ రోజు ఏదైతే నిమజ్జనంకి వెళ్ళాలో వెళ్ళేటప్పుడు ఏ రూట్లో వెళ్ళాలి, ఏ టైమింగ్కి వెళ్ళాలి అనేది కూడా ఏదైతే అప్రూవ్డ్ టైమింగ్ అప్రూవ్డ్ రూట్లో ఉంటే ఆ టైంకి వెళ్ళాలి, ఆ రూట్లోనే వెళ్ళాలి. దయచేసి ఒక రూట్ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఇంకో రూట్లో వెళ్తాం అనేది మాత్రం ఉండకూడదు. డెఫినెట్గా దీంట్లో పోలీసులు మాత్రం సపోర్ట్ చేయాలి. ఏ రూట్ అయితే మనం ఫిక్స్ చేసుకుంటామో, ఏ టైం అయితే చెప్పుకుంటామో ఆ టైంలోనే చేయండి. ఇంక ఇది కాకోకుండా మెయిన్ ఇష్యూస్ నేను చూసినట్టయితే లాస్ట్ 2 ఏళ్ళ 3 ఏళ్లలో వినాయక చవితి టైంలో మెయిన్ ఇష్యూస్ వస్తుంది ఈ మ్యూజిక్ లేట్ నైట్ పెట్టడం కానీ, ఇలా సౌండ్ ఎక్కువ పెట్టడం కానీ దీనివల్ల ఉంటుంది. సో డెఫినెట్గా ఎవరికి ఇన్కన్వీనియన్స్ లేకోకుండా 10:30 అట్ మ్యాక్స్ 11కి ఆ టైం కల్లా మనం కూడా మైక్ సిస్టమ్ అనేది కూడా సౌండ్స్ అనేది ఆపేసుకుంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇల్లు కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కూడా ఉండదు. సో డెఫినెట్గా దీంట్లో ఈ సౌండ్ సిస్టమ్ ఏదైతే ఉందో 10:30 11 o'clock at max ఆ టైం క్లోజ్ చేసుకునేలా చూసుకోండి. ఇంక ఇది కాకోకుండా నిమజ్జనం రోజు ఏదైతే ఉందో మనం పోతున్నప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ వెహికల్స్ ఉంటాయి, అంబులెన్స్లు అవ్వచ్చు, ఇట్లాంటివి ఉంటాయి. డెఫినెట్గా అట్లాంటి దానికోసం క్లియర్ ప్యాసేజ్ అనేది ప్రొవైడ్ చేయండి. డెఫినెట్గా అంబులెన్స్లు అనేటివి, ఫైర్ అనేటివి ఇవన్నీ కూడా ఎప్పుడూ ఇంపార్టెంట్ కాబట్టి డెఫినెట్గా మనం ప్రొసెషన్తో పాటు వీటికి కూడా ప్యాసేజ్ ఇచ్చి దాటికి కూడా అలో చేసుకునేలా చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసి సౌండ్ సిస్టమ్ ఏదైతే మనం మ్యూజిక్ పెట్టుకుంటామో, దేవుడి పాటలు పెట్టుకుంటామో, ఇవన్నీ కూడా పర్మిసబుల్ లిమిట్స్లో సౌండ్లో పెట్టుకోండి. ఎక్కువ సౌండ్ ఏం లేకోకుండా నీట్గా చూసుకోండి, ఎటువంటి ఇష్యూస్ కూడా లేకుండా చూసుకోండి. ఇంకా మెయిన్ హాస్పిటల్స్, స్కూల్స్ ఇట్లాంటి దగ్గర ఎక్కడైతే మనం వినాయకులు పెట్టినట్టు ఉంటుందో అట్లాంటి చోట కూడా ఈ క్రాకర్స్ కానీ ఈ డీజేలు కానీ ఇవి కూడా ఏమంటారు, ఇన్కన్వీనియన్స్ లేకోకుండా ప్లాన్ చేసుకోండి ఏదైనా కానీ. ఇది కాకోకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, రెవెన్యూ తరపు నుంచి కూడా మేము ఒక కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. డెఫినెట్గా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఇమీడియట్గా, ఈవెన్ చిన్నదైనా కానీ కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే డెఫినెట్గా దానిపైన యాక్షన్ తీసుకుంటాం. అది ఎవరి పరిధిలోకి వస్తే ఎవరి మ్యాటర్ అయినా కానీ కలిసి కోఆర్డినేషన్లో వర్క్ చేసి ఆ ఇష్యూ ఇమీడియట్గా రిజాల్వ్ చేసేకే ట్రై చేస్తాం. సో డెఫినెట్గా ఒక కంట్రోల్ రూమ్ ఏదైతే నెంబర్ ఉంటుందో మేమంతా కూడా తెలియజేస్తాం ఏ నెంబర్ అనేది. దాంట్లో ఏం ఇష్యూస్ ఉన్నా కూడా కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే ఇమీడియట్గా కూడా మేము రెస్పాండ్ అవుతాం. ఇంక ఇది కాకోకుండా అయితే ప్రొసెషన్ రోజు మేము కూడా డ్రోన్ సర్వేలెన్స్ అనేది కూడా ఏర్పాటు చేసుకుంటాం. సో డెఫినెట్గా కూడా అందరూ కూడా ఏదైతే రూట్ చెప్తామో అది ఏదైతే ఉందో ఎటువంటి ఇష్యూస్ కానీ ఏమి ప్రొవోకేటివ్గా ఏం లేకోకుండా చూసుకోండి. మా వైపు నుంచి కూడా మేము కంటిన్యూస్గా డ్రోన్ సర్వేలెన్స్ పెడతాం. ఆ రోజు మోస్ట్లీ ఇక్కడ ఒక 3-4 చోట్ల నిమజ్జనం ఉంటుంది. సో మెయిన్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా మేము డ్రోన్ సర్వేలెన్స్ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. ఇంక ఇది కాకోకుండా ఇందాక మా సిఈ గారు చెప్పినట్టు ఎక్కడా కూడా పొలిటికల్ సాంగ్స్ కానీ, అప్సీన్ డ్యాన్సెస్ కానీ, సాంగ్స్ కానీ, వల్గర్ సాంగ్స్ కానీ ఇట్లాంటివి కూడా ఎటువంటిది లేకోకుండా, ఇది వినాయక చవితి కాబట్టి, దేవుడిది కాబట్టి అదే విధంగానే మనము ఒక భక్తి శ్రద్ధలతో మనం ఈ వినాయక చవితి అనేది జరుపుకోవాలి. రైట్ ఫ్రమ్ మనం ఎప్పుడైతే దేవుణ్ణి పెడతామో లాస్ట్ వరకు కూడా, ఇమర్షన్ అయిపోయే వరకు కూడా మనం అదే భక్తితోనే చేసుకోవాలి.
ఈ పండుగను ఇదే విధంగా మనందరము బాగా భక్తి శ్రద్ధలతో సంతోషంగా జరుపుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అట్ సేమ్ టైము ఈరోజు రేపు కూడా వినాయక విగ్రహాల ప్రతిష్టన ఉంటుంది అన్ని చోట్ల కూడా. కాబట్టి దానికి సంబంధించినటువంటి కొన్ని సూచనలు మన ఆఫీసర్లు చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా అవి ఖచ్చితంగా పాటించుకొని ఈ పండుగను నిమజ్జనం అయిపోయేంత వరకు కూడా, నిమజ్జనం అయిపోయి తిరిగి ఇంటికి వెళ్ళేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అధికారులు చెప్పే సూచనలు కూడా అన్నీ కూడా పాటించి ఈ పండుగను సంతోషంగా ముగించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దానికి సంబంధించి నిన్న చెప్పాము, యాక్చువల్గా అందరినీ కూడా విగ్రహాలు ఏవైతే పెట్టింటారో అందరినీ కూడా రమ్మని చెప్పాము. చాలామంది రాలేదు. మీడియా ద్వారా కూడా వాళ్ళు కమ్యూనికేట్ అవుతుందని చెప్పి మీడియాని కోరుకుంటున్నాను. మీరు విగ్రహం పెట్టే చోటు ఫస్ట్ విగ్రహం ఎక్కడైతే పెడతారో ఆ ప్లేసు కరెక్ట్ అయిన ప్లేసే ఉండాలి. అంటే ఎవరికి ఇబ్బంది కలగని ప్లేసే ఉండాలి. కొంచెం ట్రాఫిక్ పూర్తిగా బ్లాక్ కాకుండా ఒక సైడు ఒక వెహికల్ పోవడానికి అవకాశం ఉండేట్టుగా ఉండాలి. రెండోది, ఈ కరెంటు వైర్లకు తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలా ఆ ప్లేస్లో. ఇవన్నీ పాటించాల.
ఇవి పాటించి విగ్రహం పెట్టుకున్న తర్వాత మనకు అధికారులు చెప్పిన ప్రకారము 4 ఫీట్ హైట్ కంటే ఎక్కువ ఉంటే కనుక, విగ్రహం ఎత్తు 4 ఫీట్ హైట్ కంటే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఆ విగ్రహాన్ని కవర్ చేస్తూ, ఆ విగ్రహం ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కవర్ చేస్తూ సీసీ కెమెరాలు అట్లీస్ట్ రెండన్నా కూడా పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అవి మళ్ళీ కూడా మీరు తీసుకోవచ్చు, అవి పాడైపోయేటివి కాదు కాబట్టి మీరు అవి కొనుగోలు చేసి పెట్టుకున్నా, లేకపోతే ఇక్కడ కూడా మీ ఆఫీస్లో ఎక్కడ ఉన్నా కూడా తీసి పెట్టుకున్నా కూడా ఈ నిమజ్జనం అయిపోయేంత వరకు కంపల్సరీ సీసీ కెమెరా వాచ్ అనేది ఉండాలి ఆ ఏరియా.
సమస్య అవుతుంది. ఎందుకంటే ఈ కొనుగోలు, ప్రజల కొనుగోలుకు మరియు కార్యక్రమానికి అన్నిటికీ ముఖ్యంగా ఈ Bengaluru bus stand, Chittoor bus stand, Mallikarjuna circle, EMSR circle, Chittoor town club, town bank circle, Chittoor bus stand, ఈ ఏరియా మరీ ఎక్కువ ఉంది. దయచేసి ప్రజలు కూడా కొద్దిగా గుర్తించుకుంటే మంచిది. చిన్న వస్తువు కూడా ఒక కారు వేసుకొని రావడము, ఇలా చేసుకొని రావడము, రోడ్డు పైన పెట్టడము, మనకి నేరో రోడ్స్ 30 సంవత్సరాలుగా అవే రోడ్లు ఉన్నాయి. ప్రజలు కూడా సహకరించాలా, మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. మనం పెట్టేస్తే వెనకాల ఉండే వాళ్ళకి ఎట్లా పరిస్థితి? ప్రతి అవసరం ఉన్న దానికి అవసరం లేని దానికి వచ్చి ఆ సర్కిల్లో రావడము. ఇప్పుడు మేము చూస్తుండగా ఈరోజు తెల్లవారితో 12 కార్లు వచ్చినాయి. ఊరికే జస్ట్ ఆడ పెట్టేయడము, ఊరికే చూస్తూ ఉండడము. ఇవి మీరు అవగాహన చేసుకుంటే మంచిది. మాకు సహకరిస్తే మీకు పండగ బాగుంటుంది, లేకపోతే ప్రతి ఒక్కరు ఇబ్బంది పడతాము. మెయిన్ ఈ పండగ అంటే ట్రాఫిక్, ముఖ్యంగా ఈ పందెళ్ళు పెడతారు. ఈ పందెళ్ళు రోడ్డు కానించి కాకుండా కొంచెం సైడ్లో పెట్టుకోవడము, ఇవి కొన్ని చూసుకుంటే బాగుంటుంది. అట్లాగే నిమజ్జనం అప్పుడు కూడా కానీ ఇప్పుడు ఒక టైం మెయింటైన్ చేస్తే మేము చెప్పిన టైం, మేము ఒక టైం చెప్తాం, ఆ టైంలో కాకుండా అందరూ ఒకేసారి తీసుకుంటే ట్రాఫిక్ సమస్య అవుతుంది. దానివల్ల ప్రజలందరూ ఇబ్బంది పడతారు, మీరు ఇబ్బంది పడతారు, మేము ఇబ్బంది పడతాం. అట్లా కాకుండా కొంచెం డిసిప్లైన్గా చేసుకుంటే మన పండగ సంతోషంగా దేవుడు ఆశీస్సుతో చేసుకోగలుగుతాం.
మన మదనపల్లి పట్టణంలో అంగరంగ వైభవంగా నిర్వహించుకునేటటువంటి వినాయక చవితిని ఈ సంవత్సరం కూడా మనందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ నిర్వహించుకున్నట్టుకు మనందరం కూడా కలవాలి, సమన్వయంతో ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు సాగాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారని నేను భావిస్తూ, ఖచ్చితంగా మదనపల్లిలో ఏదో గతంలో 1-2 సార్లు జరిగి ఉండొచ్చు సార్, కానీ ఆ బూచి చూపి పదే పదే మదనపల్లి ఒక సమస్యాత్మకమైనటువంటి నగరం అని మా నగరానికి దయచేసి మీరు ముద్ర వేయకండి. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఏ కార్యక్రమం అయినా ఎక్కడా కూడా వాళ్ళ పండుగలకైనా మా పండుగలకైనా ఎక్కడ ఆటంకం కలగలేదు.
కాబట్టి మనందరం ఒక సామరస్యమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని, ఉత్సవాన్ని జరుపుకుంటాము. ఎవరికి కూడా, ఎవరికి ఈ హిందూ పండుగలు అనేటివి ఒక ధర్మానికి ప్రతీక, మనం కూడా ఆలోచించాలి. గతంలో ఈ పండుగను ప్రారంభించినటువంటి ఏదైతే ప్రారంభంలో బాలగంగాధర్ తిలక్ గారు ఈ ఉత్సవాన్ని ప్రారంభించింది ఈ దేశం కోసం, ఈ దేశ సంరక్షణ కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం. యువత అందరూ కూడా ఈ దేశం కోసం పోరాడాలి, దానికి ఒక వేదిక కావాలనేసి ఆ రోజు వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. కానీ ఈ రోజు కొంతమంది యువకులు దాన్ని పక్కదోవ పట్టించినటువంటి కారణంగా మొత్తం పండక్కే చెడ్డ పేరు వచ్చే విధంగా ఈరోజు ఇట్లాంటి మీటింగులు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ కొంతమంది అయినా సరే ఏదైతే ఈ ఉత్సవాలను ప్రారంభించినటువంటి మన పెద్దలు ఏ ఉద్దేశంతో ప్రారంభించారో ఆ ఉద్దేశాన్ని మనందరం కూడా దయచేసి సార్, ఈ తరానికి, నేటి యువతకి ఏ ఉద్దేశంతో ఈ ఉత్సవాలు ప్రారంభించారో తెలియదు. కాబట్టి వినాయక చవితి ఉత్సవ కమిటీ వాళ్ళు లేదా ఆ బస్తీలో ఆ ఏరియాలో ఉండేటువంటి విద్యావంతులు, మత పెద్దలు, మీలాంటి సిబ్బంది అందరం కలిసి ఈ ఉత్సవాలని ఈ దేశం కోసం, ధర్మం కోసం ప్రారంభించారు. కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అని మనం ఆ యువతకు గుర్తు చేయాల్సిందిగా మీ అందరినీ కూడా నేను మనవి చేస్తున్నాను సార్.